ఫ్రెండ్స్, ఈరోజు మా చెల్లిది ఎంగేజ్మెంట్ అనమాట. చూస్తా చూస్తా అన్నలకి, చెల్లెళ్ళకి, తమ్ముళ్ళకి అందరికీ పెళ్ళిళ్ళు అయిపోతున్నాయి. అంటే ఆల్మోస్ట్ పెద్ద వయసు వచ్చేసింది అన్న ఒక రకమైన ఫీలింగ్ అయితే వస్తుంది. ఇప్పుడిప్పుడే ఈ మధ్య కొంతమంది పిల్లలు కూడా అంకులను పిలుస్తూ ఉంటే దాన్ని తీసుకోవడం అలవాటు అవుతుంది అనమాట. ఇంతకుముందు ఎవడన్నా అంకులు అంటే ఏంట్రా అంకులు అంటావు ఆ టైప్ వచ్చేది. అది విని విని అంకులు అన్న డైనమాలోకి వెళ్ళిపోతున్నాం. సో కట్ చేస్తే ఇదిగోండి మా చెల్లిది ఈరోజు ఎంగేజ్మెంట్ కాబట్టి ఇదిగోండి ఇదిగోండి ప్రిన్స్ అమ్మ ఇలాగా, లక్కీ గాడి లాగా, మా ఆవిడ అలాగా అందరం అయితే రెడీ అయ్యాము.
అంకుల్ రెడీ అయ్యా అంకుల్.
బావా ఇది కొత్త శారీ కదా, సో మన దగ్గర కలెక్షన్ అనమాట. బెనారస్ బావ, అది బెనారస్ శారీ అండి.
బ్లౌజ్ ఇది కాదు, సేమ్ ఎల్లోనే వచ్చింది. నా దగ్గర ఉన్న బ్లౌజ్ అయితే పేరప్ చేశాను.
చిలకలు వస్తాయి, భలే ఉంటాయి. ఇక్కడ చిలకలు, వెనకమాల చిలకలు, ఈ సైడ్ చిలకలు వస్తాయి, బాగుంది.
సారీ బాగుంది. ఈ
ఎల్లో కలర్ అడుగున్నాడు వెనకమాల. సో ఇంకైతే బయలుదేరుతున్నాం. మాకు దగ్గరలో ఈద్గా ఉంటుంది. రంజాన్ పండగకి ఈద్గాకి వెళ్తాం కదండి. సో అక్కడైతే జరుగుతుంది. ఏం బాగుంటున్నాం.
స్టోన్స్ ఉన్నాయి కదా చుట్టూ దొరుకుతున్నాయి, బాగుంది చీర.
అవును, లూజ్ హెయిర్ అయితే బెటర్ ఏమో. బాగా చూసావా, ఇద్దరు అనుకోకుండా కొంచెం ఇంచుమించు ఒకటే కలరు.
దాని మీద బ్లౌజ్ అయితే ఇంకా బాగుంది శారీలో.
ఇద్దరు ఒకటే. ఇక్కడ పాపాకి ఇది ఎల్లో, మమ్మీకి ఇక్కడ ఎల్లో, ఇది రెడ్.
బాగా మ్యాచ్ చేశారు.
సరే మరి ఇంకా బయలుదేరుతున్నాము.
పదండి పదండి పదండి, లేట్ అయిపోతుంది మనది.
ఆ ఈద్గాలో అనమాట భోజనాలు. సో వెళ్తున్నాం అనమాట. మా వాళ్ళందరూ ఆల్మోస్ట్ వచ్చేసినట్టున్నారు అక్కడికి. సో ఇంక బయలుదేరదాము.
Once again welcome back to my channel అండి. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? చాలా చాలా గ్యాప్ వచ్చేసరికి కొత్త కొత్తగా ఉంటుంది. మొత్తానికైతే రెడీ అయ్యి ఇదిగోండి ఎంగేజ్మెంట్ ఫంక్షన్ దగ్గరికి అయితే వచ్చి భోజనం చేసి అక్కడ చుట్టాలందరితో మాట్లాడి ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఈరోజు వ్లాగ్లో అయితే మీతో చాలా విషయాలు మాట్లాడాలండి. చాలా చాలా ఏమంటారు ఆలోచనలతో సతమతం అయిపోతున్నా. ఏ డెసిషన్ కరెక్ట్గా తీసుకోలేకపోతున్నాను. నాకంటూ ఉన్న స్ట్రాంగ్ ఫ్యామిలీ మీరే కాబట్టి మీరు చెప్పండి ఏం చేయాలి ఏంటనేది. సో ఇది ప్రతి నెల నేను ఆలోచిస్తున్న విషయమే, అదేదో కాదు. ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ గురించి. ఇద్దరు ఆడపిల్లలతో సరే అని సరిపెట్టుకోవాలా, మగపిల్లడి కోసం ఎదురు చూడాలా అర్థం కావట్లేదు.
ఆ టైం
దగ్గరకు వచ్చేసరికి నాకు తెలియని టెన్షన్ వచ్చేస్తుంది. ఇంతకుముందు వరకు ఇద్దరు ఆడపిల్లలతో చాలు, నేనైతే ఓపెన్గా చెప్తున్నాను ప్రామిస్గా, ఇద్దరు ఆడపిల్లలతో చాలా హ్యాపీగా ఉన్నాను. నాకంటూ ఉన్న ఆందోళన ఒక్కటల్లా చుట్టాల్లోకి వెళ్ళిన తర్వాత ఇద్దరే ఆడపిల్లలని సానుభూతిగా చూడడము, వెటకారంగా మాట్లాడడము, వెనక మాటలు మాట్లాడడము, ఇలాంటివి నేను చాలా వాటిలో ఫేస్ చేస్తూ వస్తున్నాను. వేరే వాళ్ళకు ఉన్న వాళ్ళకు కూడా, నా దగ్గర నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారని తెలిసి కూడా నా దగ్గర కూడా వేరే వాళ్ళకు ఆ మగపిల్లలు లేరని మాట్లాడిన మాటలు కూడా నాకు విన్నాను కాబట్టి నేను అది తీసుకోలేకపోతున్నాను. ఇంకొకటి మెయిన్ రీజన్ ఏంటంటే నాకంటూ ఎవరు లేరు తోడబుట్టిన వాళ్ళు. గబాలన పండక్కో పబ్బానికో నాకు ఆపదకో ఎక్కడికి వెళ్ళడానికి లేరు. మా అమ్మ మా నాన్న ఉన్నంత వరకు వాళ్ళ దగ్గరికి వెళ్తాను. మా అమ్మ మా నాన్న లేకపోతే ఇంకా నాకంటూ పుట్టింటి ఇల్లు ఏమీ లేదు కదా, వెళ్ళడానికి ఎవరు లేరు కదా అన్న ఇది ఉంది. అలా నా పిల్లలకు ఉండొద్దు అన్న ఇదితోనే ఒక మగపిల్లాడు ఉంటే బాగుండు అని ఆలోచిస్తున్నాను. అంతేగాని నాకు ఖచ్చితంగా మగపిల్లాడు పుట్టేయాలి, వాడు తెచ్చే ఆస్తులు ఐశ్వర్యాలు ఆనందించేసాలి, ఇలాంటి ఆలోచన అయితే నాకు లేదనమాట. కానీ ఒక్కటే అండి, మా నాన్నకి లేరు, మా నాన్నకి మగ పిల్లలు లేరని మా నాన్నని చులకన చేసిన మా అన్న మాటలు, మా అమ్మ నాన్న మాటలు, ఇప్పుడు నాకు లేరు, నన్ను చూస్తున్న ఇది అది తట్టుకోలేక ఉంటే బాగుండు అని ఎక్కడో ఇది చిన్న ఇది అనమాట. ఇన్ని రోజులు కొంచెం ఇదిగా ఉన్నాను, కానీ ఇప్పుడు ఆపరేషన్ చేయించుకునే టైం వచ్చేసరికి లేని టెన్షన్ వచ్చేస్తుంది, ఏడుపు వచ్చేస్తుంది, భయం వస్తుంది. చేయించుకోవాలా చేయించుకోవద్దా అన్న సతమతంలో ఆలోచనలో ఉన్నానన్నమాట. నాకేం అర్థం కావట్లేదు. ప్లీజ్ నాకు దయచేసి కొంచెం అసలు ఏది అనేది అంటే మీరు చెప్తేనే నేను ఏదో మారిపోతాను చేసేస్తాను అట్లని కాదు, కొంచెం ధైర్యంగా ఉంటుంది. మీరు చెప్పే మాటలు నాకు కొంచెం బూస్టింగ్గా ఉంటాయి. ఇది కాదు ఇది అని వివరంగా చెప్తారు, లేదు ఉండాలా ఉండొద్దా అని చెప్తారు. నాలుగు మాటలు వింటే కొంచెం ఫైనల్ డెసిషన్ తీసుకోవడానికి ఉంటుంది కదా అన్న ఉద్దేశంతోనే నేను అడుగుతున్నాను. మా అమ్మని మా నాన్న అడిగాను. మా బాప అయితే మీ ఇద్దరు అంటే నన్ను మా చెల్లి మీ ఇద్దరిని నేను పెంచుకోలేదా, మీ ఇద్దరిని చదివించుకోలేదా, నేను చూసుకోలేదా, వాళ్ళు అనేటోళ్ళు బొచ్చడు అంటారు, ఏం కాదు బిడ్డ చాలు, నీ ఆరోగ్యం ముఖ్యం కదా వద్దు అని మా నాన్న అన్నాడు. తర్వాత మా అమ్మ కూడా అంతే, నీ ఇష్టం అంది మా అమ్మ. మా అమ్మ ఆడపిల్ల వద్దు అనలేదు, మగ పిల్లాడు వద్దు అనలేదు, చేయించుకో అనలేదు, ఉంచుకో అనలేదు, కానీ ఇక్కడ డెలివరీలోనే కొంచెం ఇబ్బంది పడతావు, నీ ఇష్టం, నీ ఆలోచన ప్రకారం నీకు ఏది చేయాలనిపిస్తే అది చేయని మా అమ్మ చెప్పేసింది. నాగి ఏమంటున్నారో మెయిన్ మీకు అది కావాలి కదా. నాగి అయితే అసలు ఎవ్వరూ వద్దు, ఇద్దరు ఆడపిల్లల్ని వాళ్ళని చూసుకుందాము, వాళ్ళని చదివించుకుందాం, వాళ్ళని పెంచుకుందాం, వాళ్ళే మనల్ని చూసినా చూడకున్నా వాళ్ళిద్దరు హ్యాపీగా ఉంటే చాలు, ఇంకెవ్వరూ వద్దు నాకు, మగపిల్లలు లేరు, నా వంశం నిలబడట్లేదు, నాతోనే అంతమైపోతుంది, అసలు ఇలాంటి ఆలోచనలు నాకు కొంచెం కూడా లేదు, వద్దు నాకు అని ఆయన గట్టిగానే చెప్పాడు. ఈ విషయం నేను చాలాసార్లు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. ఆయన అసలు వద్దంటే వద్దన్నారు, కానీ నాకే ఇప్పుడు టైం దగ్గరికి వచ్చి నేను ఆపరేషన్కి ఇంకొక 4 రోజుల్లో వెళ్ళిపోతున్నాను కదా, ఈ టెన్షన్ నా వల్ల కావట్లేదు అనమాట. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మాట్లాడి మీతో షేర్ చేసుకున్న తర్వాత వెళ్దామన్న ఉద్దేశంతో నేను మిమ్మల్ని అయితే అడుగుతున్నాను. మీరు చెప్పండి, నా ప్రిన్సీ లక్కీతో ఆగిపోమంటారా, లేదు ఛాన్స్ ఉంది కాబట్టి ఇంకొక అబ్బాయికి చూసుకోమంటారా? ఇంకోటి నిజంగానే గ్యారంటీ లేదు కదండి, నెక్స్ట్ పుట్టే వాళ్ళు కూడా ఆడపిల్ల పుడితే ఏం చేస్తాము కదా, అది కూడా గ్యారంటీ లేదు. ఏమీ తెలియట్లేదండి నాకైతే నిజంగా. నేనే నాకు నేను ధైర్యం చెప్పుకుంటున్నాను. ఏంటి నేను మా చెల్లిని మేమిద్దరం పెరగలేదా, మేమిద్దరం చదువుకోవట్లేదా, ఇప్పుడు నేను మా అమ్మ నాన్న చూసుకోవట్లేదా, అలా వాళ్ళిద్దరు చూసుకోరా, ఇప్పుడు నాకు నా భర్త ఉన్నాడు, నాకు పుట్టింటోళ్ళు లేకున్నా చూడకున్నా చేయకున్నా మా అమ్మోళ్ళు చూసుకోవట్లేదా, మా ఆయన చూసుకోవట్లేదు, ఇట్లాంటివి నేను చాలా చెప్పుకుంటున్నాను. నా పిల్లలకు కూడా అలాగే అట్లా వస్తున్నాయి. కానీ మళ్ళీ ఎక్కడో ఎప్పుడుగో ఒక్కసారికి అయ్యో అబ్బాయి ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఒక ఆడపిల్లగా నేను అంటున్నాను అంతేగాని అబ్బాయే కావాలని కాదు. మళ్ళీ దీన్ని అయితే నెగిటివ్గా తీసుకురావద్దు, ఇలాంటిది ఖచ్చితంగా ఉంటుంది. ఇద్దరు ఆడపిల్లలు ఉన్నప్పుడు లేదా ఒక ఆడపిల్ల ఉన్నప్పుడు ఇంకొక అబ్బాయి ఉంటే బాగుండని ప్రతి ఒక్కరికి ఉంటుంది, అలాగే చెప్తున్నాను. అలానే నా మహాలక్ష్ములు అయితే నేను అస్సలు తక్కువ చేయట్లేదు, నా బంగారు తల్లుల వాళ్ళని అయితే నేను కొంచెం కూడా ఇది అవ్వట్లేదు. మళ్ళీ నాకు నెగిటివ్లు అయితే అసలు పెట్టొద్దండి, దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాను.
నేను చేయించుకుందామనే ఇది ఉంది కానీ ఛాన్స్ ఉంది. ఇంక ఇప్పుడు చేయించేసుకున్నానంటే ఇంక అసలు అది కూడా లేదు. ఇప్పుడున్న మా ఫ్యామిలీ సిచ్యువేషన్స్కి, మా బడ్జెట్లకి వీళ్ళిద్దరినీ మంచిగా చదివించుకొని వాళ్ళిద్దరికీ ఏమంటారు, ఇప్పుడు ఇల్లు అయితే కట్టుకున్నాం కానీ చక్కగా కావాల్సినవన్నీ కూడబెట్టుకుంటే బంగారాలు, లేకపోతే ఇంకా వాళ్ళకి ఏమైనా ప్లేసులు కొనో, లేకపోతే స్థలాలు, అదే ఇల్లు ఇంకొకటి కొనుక్కోనో, లేకపోతే ఏదన్నా ఒకటి పెడితే చాలు. ఇంకా ఇంకొకరిని తీసుకున్నాం అనుకో, వాళ్ళని చదివించుకోవాలి, వాళ్ళని పెంచుకోవాలి, మళ్ళీ వాళ్ళకంటూ వేరే చూడాలి, ఇట్లాంటివి చాలా ఉంటాయి కదా. అసలు నిజంగా నేను మీతో మాట్లాడుతున్నాను కానీ మళ్ళీ నీకు తెలీదా, నీకు అర్థం కావట్లేదా, నీకు ఆ సిచ్యువేషన్స్ అర్థం అట్లా నాకు నేను మళ్ళీ మైండ్లో చెప్పుకుంటా ఉన్నాను అనమాట. ఏం అర్థం కావట్లేదు. ఇది ప్రతి నెల నాగితో నేను అడుగుతానే ఉంటాను, ఒక్కసారి ఆలోచించు, ఇంకొకరికి ఏమైనా చూద్దామా అట్లా అట్లా అంటూ ఉంటాను. అయితే అరుస్తూ ఉంటాను. ఏ రోజు కూడా నాగికి ఇంకొకరు ఉంటే బాగుండు చేద్దామని అయితే అసలు ఆయనకు లేనే లేదు. నేను డెలివరీ అప్పుడు పడ్డ స్ట్రగుల్స్ కానివ్వండి, నా హెల్త్ ఇష్యూస్ కానివ్వండి, ఇంకా అని చాలా చాలా ఆలోచించి ఆయనైతే వద్దు అంటున్నాడు. ఏ విషయం తెలియదు. మీరు ఇవాళ ఈ వీడియో చూసి పెట్టే కామెంట్స్ని బట్టి నేను ఈ 4 రోజుల హాస్పిటల్కి అయితే వెళ్ళిపోతాను. సో ఖచ్చితంగా మెసేజ్ అయితే, కామెంట్ అయితే పెట్టండి. మీ కామెంట్స్ కూడా నాకు కంపల్సరీ, అంటే వాటి ద్వారా అయినా గట్టి డెసిషన్ తీసుకుంటాను. నా ఆలోచన ఇంకా అసలు ఇంకా అబ్బాయి మీద ఏదన్నా తీసేస్తాను, లేకపోతే కావాల్సికొస్తే మీరు చెప్పే విధానాన్ని బట్టి నాగిని కన్విన్స్ చేసుకొని ఉంచుకోగలుగుతానా ఏంటనేది తెలుస్తుంది అనమాట. నేను అంటే దీని గురించి నేను ఎక్కువగా ఆలోచిస్తున్నాను. ఇది ప్రతి నెల వచ్చే ఆలోచన, అది ఇది ఉంది అని చెప్పేసి జస్ట్ షేర్ చేసుకుంటున్నాను అంతే. ఇంకా నా డైలీ వ్లాగ్ రొటీన్ విషయానికి వస్తే, ఇంకా పొద్దున్నుంచి వ్లాగ్ అయితే ఏం తీయలేదు, ఒంట్లో అసలు బాగోలేకపోతే ఇంకా అలా రెస్ట్ తీసుకున్నాను. ఈవినింగ్ అయితే వ్లాగ్ స్టార్ట్ చేశాను. ఇంకా ఒకేసారి అన్నం కూర అన్నీ వండేసి పక్కన పెట్టేసి ఇంకా మీతో కూడా అంటే వ్లాగ్ కూడా షూట్ చేయలేదన్నమాట. ఖచ్చితంగా వ్లాగ్ కూడా తీయాలి కాబట్టి తీసాను. నిజంగా నా ఆలోచన అంతా పొద్దున్నుంచి నేను ఆలోచిస్తుంది ఇది ఒకటి. నాకు ఇంకా సహకరించట్లేదు కూడా, పలాంది చేద్దాము అన్నా కూడా ఏం సహకరించట్లేదు బాడీ. చాలామంది కోవిడ్ ఏమో అది ఇది అంటున్నారు, అలాంటివి ఏమీ లేవులేండి. కొంచెం ఒంట్లో బాగాలేదు అంతేగాని మరీ కోవిడ్ అంత దాకా తీసుకెళ్ళకండి, అలాంటి మాటలు మాట్లాడకండి. నిజంగా భయం వేస్తుంది ఈ కామెంట్స్ చూసినప్పుడు. డోలో 650 వేసుకుంటే కొంచెం ఒక 4 అంటే ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు కొంచెం బాగానే ఉంటుంది. ఇంకా కూర అయితే పొయ్యి మీద వేసానండి. బట్టలు వేద్దామని చెప్పేసి వెళ్ళే టైంకి బల్లి కనిపిస్తే మా వారైతే చీపురుతో ఊడ్చేశారనమాట, బయటికి పంపించేశారు దాన్ని. ఇంకా ఆయన డోర్ తీసారు లోపల ఉందేమో అని. ఏదో పురుగు ఉందంటే బల్లి లేదు, బల్లిని బయటకు ఊడ్చేసాను, పురుగునైతే చంపేస్తానని చెప్పేసి అన్నారు. ఇంకెళ్ళి వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసానమాట. నాకు బల్లులు అంటే సత్యంత భయం అండి, అవి ఉన్నాయా లేవా చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాను.
నిజంగా నేను జస్ట్ మిమ్మల్ని సజెషన్ మాత్రమే అడిగాను. నా పిల్లలతో అయితే నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఈ డిస్కషన్స్ చాలా వచ్చాయి కానీ ఈ నెలతో నేను గట్టిగా అంటే తీసేసుకొని డెసిషన్ ఆపరేషన్ చేయించుకున్న టైం అనమాట. నెక్స్ట్ మంత్ కూడా పోస్ట్పోన్ చేసుకోవడానికి లేదు, వర్షాలు పడతాయి కాబట్టి కుట్లు మానవు. ఇంకొకటి చాలామంది నాకు పెడుతున్న టెన్షన్ ఏంటంటే 3 సంవత్సరాలు అయిపోయింది కదా, పేగు అందదు, చాలా స్ట్రగుల్స్ అవుతారు, అంటే రికవరీ అవ్వడానికి చాలా టైం పట్టిద్ది, ఇట్లాంటి భయాలన్నీ పెట్టేశారనమాట. అదొక టెన్షన్ అవుతుంది, అదొక భయం అవుతుంది. అంటే వాళ్ళు అన్నారని కాదు, వాళ్ళు ఫేస్ చేసినవి మనకు చెప్తారు కదా, వాళ్ళ ఎక్స్పీరియన్సెసే మనకు షేర్ చేస్తారు కాబట్టి అదొక టెన్షన్ ఉందన్నమాట. నేను ఇంకా ఇంతకన్నా ముందు చేయించుకోవడానికి కూడా లేకుండే అనమాట. ఆ టైంలో పెళ్ళుండే, మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. సో అలా అలా ఇది పోస్ట్పోన్ అవుతూ వచ్చింది. దీనివల్ల నాకు ఇది చేయించుకోకపోవడం వల్లే చాలా హెల్త్ ఇష్యూస్ కూడా వస్తూ ఉన్నాయి. అలానే నాగికి చంపించే అసలు ఆలోచన అయితే అసలు లేదనమాట. ఇంకా నేనే చేయించుకోవాలి ఈ మంత్. ఇప్పుడే చేయించుకుంటున్నాను అని చెప్పి కూడా మా అమ్మకి ఏం చెప్పలేదు. ఇంకా అంటే తెలుసు కదండి మీకు, మనకి పీరియడ్స్ వచ్చిన టైంకి నా సెకండ్ డే ఆర్ థర్డ్ డేకి వెళ్ళాల్సి వస్తుంది. అది ఎప్పుడో మా అమ్మని ఎప్పుడు పలానా పర్టికులర్ టైంకి రమ్మన్నానికి కూడా లేకుండా అయిపోయింది కదా. అందుకే ఇంకా అమ్మకైతే ఏం ఫోన్ చేయలేదు. నేను చేయించుకొని ఇంటికి వచ్చిన తర్వాత వస్తే అమ్మ వస్తుంది, వచ్చి ఒక 4 రోజులు ఉండి వెళ్ళిద్ది అంతే ఆమె. ఇంకా ఒక 4 రోజులు నాగి చూసుకున్నా 10 రోజుల్లో రికవరీ అయిపోతాం, ఇంట్లో పనులన్నీ చేసేసుకోవచ్చు నార్మల్గానే. పెద్దగా బరువులు పోసే పని ఏం లేదు. కాకపోతే బిజినెస్కే కొంచెం నిలబడి చేసుకోవాల్సి వస్తుంది, లైవ్లు కూర్చొని చేసుకోవడానికి అవ్వదేమో అంతే. ఇంకా మనం ఇంకా లేట్ చేస్తే అది ఇంకా ఇదైపోయిద్ది అని చెప్పేసి ఈ మంత్కి గట్టి డెసిషన్ అయితే తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం అనమాట. మీకు నిజంగా చెప్తున్నానండి, ఇంకా దగ్గర దగ్గర ఒక 6-7 నెలలుగా ప్రతి నెల ఈ డిస్కషన్ మా ఇంట్లో జరుగుతూనే ఉంది. ఒకసారి అయితే దీని గురించి గొడవ కూడా అయింది. నేనే ఉంచుకుంటాను, ఖచ్చితంగా అబ్బాయి పుడతాడు, ఇద్దరు అమ్మాయిల తర్వాత అబ్బాయిలు పుడతారంట, ఇట్లా అట్లా అని చెప్పేసి నాగితో పెద్ద వాదనకు దిగాను. కానీ నాగికైతే 0% కూడా లేదనమాట. అసలు అబ్బా అసలు ఇంకొక ఆన్పే వద్దు, అసలు నీ హెల్త్ పాడైపోయిద్ది, మనకి అంత చూసేవాళ్ళు చేసేవాళ్ళు ఎవ్వరు లేరు. నాగి అయితే గట్టిగా చెప్తున్నాడు అనమాట. ఆయనకైతే అసలు ఆలోచన లేదు. నేనే అసలు ఇదా అదా అన్నట్టు ఆలోచనతో ఉన్నాను. మీరు చెప్పండి అసలు ఏం చేయమంటారు అనేది మీ డెసిషన్ మీద. నేనైతే అంటే ఓపెన్గా చెప్తున్నాను, మీరు చెప్పారని నేను ఆగిపోవడం, చెప్పలేదని ఇది అవ్వడం కాదు. మీరు చెప్పే కామెంట్స్ని బట్టి ఏమైనా కన్విన్స్ చేసే అవకాశం ఉంటే నెక్స్ట్ కాన్పుకు చూసుకొని వెళ్ళొచ్చు కదా అనేది ఒకటి. లేదు అని అంటే ఇంకేమంతతో నాకు తెలిసి చాలామంది వద్దనే చెప్తారు, ఇద్దరు ఆడపిల్లలు చాలు, వాళ్ళకి మంచి ఫ్యూచర్ ఇస్తే చాలానే చెప్తారు. నేను ఫేస్ చేసినవి చెప్పాను కదండి, అబ్బాయి లేడు అని కొంచెం వెటకారంగా వెనకాల మాట్లాడేవి, చులకనగా చూసేవి, అవి అన్నీ ఫేస్ చేశాను కాబట్టి నాకు ఎక్కడో చివుక్కుమని చెప్పేసి అనిపించింది అంతే. ఇంకొకటి నాగితో అయిపోయిద్ది, ఇంక వాళ్ళ నాన్నకి నాగి ఒకరే, నాగి తర్వాత ఇంకేం లేదు కాబట్టి ఇంకా వాళ్ళ ఇది లేదు అన్న ఇది ఆ ఆలోచన ఒక ఆడపిల్లగా అట్లా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడున్న జనరేషన్లో అవన్నీ ఏమీ లేవని నాకు తెలుసు, కానీ ఎక్కడో చిన్న ఇది వచ్చేస్తుంది. నాకు నేనే ఇది కాదని నేను చెప్పుకుంటున్నాను, మళ్ళీ ఇది అని ఆలోచన వస్తుంది. అందుకే ఏం తెలియట్లేదు.
మీ ముందుకైతే తీసుకొచ్చాను అనమాట. అంతే, ఏం లేదు. అయిపోతే ఈ నెలలో అయితే అయిపోయిద్దండి. మీరే చెప్పాలి నాకు ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అనేది కూడా మీకు నెక్స్ట్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. వీడియోని అయితే ఎండ్ వరకు చూస్తారు కదా, ఎలా అనిపించింది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకున్న ఫ్యామిలీ మీరేనండి. హానెస్ట్గా చెప్తాను, ఓపెన్గా చెప్తాను, స్ట్రాంగ్గా చెప్తాను, అన్నీ ఇంకా మీరే కాబట్టి అన్నీ మీతోనే షేర్ చేసుకుంటాను. బాధ, కష్టం, సుఖం, దుఃఖం, సంతోషము అన్నీ మీరే, అన్నీ మీకే చెప్పుకుంటాను. నేను సక్సెస్ అయింది, ఎదుగుతుంది, నాకంటూ మంచి ఫ్రెండ్స్, ఫ్యామిలీ దొరికిందంతా కూడా యూట్యూబ్ ఛానల్ నుంచే కాబట్టి ఎవరు చెప్పినా చెప్పకున్నా నేనైతే చెప్పుకుంటాను. నేనైతే హానెస్ట్గా ఉంటున్నాను మీ దగ్గర, అలాగే ఉంటాను. ప్రతిదీ చెప్పుకుంటాను. నన్ను తిట్టుకున్నా చెప్తాను, నన్ను తిట్టినా చెప్తాను, కొట్టినా అదే వెనకాల మాటలని చెప్తాను, మంచిగా పొగిడినా చెప్తాను, అదనమాట. ఇప్పటివరకు మా అమ్మతో నేను మాట్లాడలేదు దీని గురించి. అంటే ఇప్పుడు ఈ నెలలోనే ఇప్పుడు వెళ్ళిపోతాను ఈ 4 రోజుల్లో అనేది అమ్మకైతే ఏం చెప్పలేదన్నమాట, మీతోనే చెప్తున్నాను. ఈ వీడియో చేసినాక మా అమ్మ చెప్పిద్ది ఖచ్చితంగా, అంటది ఎవరు అనుకున్న వాళ్ళ గురించి ఏం ఆలోచించకు బిడ్డ, నీకు ఏం చేయాలనిపిస్తుందో అది చెయ్యి అంటాడు. మా బాప అయితే వద్దు, ఇద్దరు ఆడపిల్లలు చాలు, ఒకరిని నేను చూసుకోండి. మా బాప ఒక్కటే అంటాడు, ఇక్కడున్న పొలం ఇల్లు ఒకరికి నేను ఒకరికి మీరే, ఆ ఇల్లు సరిపోతుంది, ఇక నువ్వేం లేదు, దిగులు లేదు నీకు, సంపాదించుకో, పిల్లల్ని చదివించుకో, తిండికి చూసుకో చాలు, ఇంకా వాళ్ళకి ఉంటుందిలే అని అట్లా భరోసా ఇస్తూ ఉంటాడు మా బాపు, అంతే. ఇంకా లేదు, ఇద్దరు పిల్లలకి మంచిగా ఫ్యూచర్ ఇవ్వాలి అని అయితే నాకుంది. మంచిగా చదివించుకుంటాను, మంచిగా చూసుకుంటాను. ఇక్కడ చిన్నది చిన్నది ఇంత చెప్తున్నా కూడా అది తిరుగుతుంది అంతే. సో ఇదండి, బాయ్ బాయ్. ఏమన్నా తప్పుగా మాట్లాడినట్టు అనిపిస్తే మాత్రం సారీ అండి. ఏమంటారు, ఏం తేల్చుకోలేని సిచ్యువేషన్ అంతే, అంతకుమించి ఏమీ లేదనమాట. మీరు చెప్తారు నాకు అంత మంచి, అంతే. బాయ్.